హలో అండి, హాయ్ అందరికి. సో నేను చెప్పాను కదా దర్శనం అయిపోయింది నైట్ నైన్ ఓ క్లాక్కి అని చెప్పేసి. సో నైట్ అంతా కాసేపు రెస్ట్ తీసుకొని ఇప్పుడు మార్నింగే బయలుదేరిపోయామండి. ఇక్కడ మనకి చూడవలసిన క్షేత్రాలు వచ్చేసేసి పాతాళగంగా, శ్రీశైల శిఖరము మరియు పాలధార, పంచధార. సో అది త్రీ చూసుకోవాలి అని చెప్పేసి మేము మార్నింగ్ బయలుదేరిపోయాం అనమాట. సాక్షి గణపతి కూడా కంపల్సరీ చూసుకోవాలి ఇక్కడ. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము చూసుకుంటూ వెళ్తున్నాము, మీకు కూడా అలాగే చూపిస్తాము. సో ఇప్పుడు ఫస్ట్ మేము వెళ్ళింది మా అకామిడేషన్ నుంచి మేము ఫస్ట్ వెళ్ళింది వచ్చేసేసి Patala Ganga. So on the way to Patala గంగాలో ఉన్నాము. అకామిడేషన్ నుంచి మాకు Patala Ganga one point four kilometres చూపిస్తుందండి. సో ఆన్ the వేలో ఉన్నాము. Patala Ganga view point, rope way కూడా ఉందంట. సో రోప్ వే ఎలా జరిగింది అని చెప్పేసి కూడా చూపిస్తాము, చూడండి. Welcome back to Praneeth Travelling Diaries అండి. సో చూస్తున్నారు కదండి అన్ని శ్రీశైలం వీడియోస్. సో మేము శ్రీశైల స్వామి మల్లికార్జున మరియు భ్రమరాంబ దర్శనం తర్వాత వెళ్ళింది వచ్చేసేసి పాతాళగంగా అన్నమాట. మనం తిరుపతిలో ఎలాగైతే పాప వినాశిని, ఆకాశగంగా, వేణుగోపాల స్వామి, జాపాలి ఇవన్నీ దర్శనం చేసుకుంటామో, దర్శనం అయిపోయిన తర్వాత శ్రీశైలంలో కూడా మనం దర్శనం చేసుకోవాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయండి. దాంట్లో మొదటిగా వచ్చేసింది మనము హైదరాబాద్ నుంచి శ్రీశైలం వచ్చేటప్పుడు చేసుకోవాల్సింది సాక్షి గణపతి. సాక్షి గణపతి వీడియోస్ కూడా మేము పెట్టాము, మీరు చూసే ఉంటారు. తర్వాత మనకి మల్లికార్జున స్వామి, భ్రమరాంబ అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మొదటిగా వెళ్లాల్సింది వచ్చేసేసి పాతాళగంగా అన్నమాట. సో ఈ పాతాళగంగా వచ్చేసేసి ఏంటి అని అంటే మనకి గుడికి కొంచెం దగ్గరనే ఉంటుందండి. So one to two kilometres దగ్గరలో ఉంటుంది. సో మనం స్టెప్స్ ద్వారా వెళ్ళాలి అనుకున్న పాతాళగంగకి స్టెప్స్ ద్వారా వెళ్ళిపోవచ్చు కాసేపు దూరం వెళ్ళి. లేదు అంటే కూడా ఇక్కడ రోప్ వే ఉందండి. హరిత టూరిజం వాళ్ళు ఇక్కడ రోప్ వే అరేంజ్మెంట్ చేశారు. సో మనకి టికెట్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉందండి. సో మేము మాత్రం చాలా ఎంజాయ్ చేసామన్నమాట రోప్ వే. సో మేము రోప్ వే ద్వారా పాతాళగంగా దాకా వెళ్ళేసేసి అక్కడ స్నానాలు కూడా చేసుకోవచ్చు. సో అక్కడ అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసేసి మళ్ళీ సేమ్ రోప్ వే ద్వారా మేము పైనకు వచ్చేసామండి. మా బాబు మాత్రం చాలా ఎంజాయ్ చేశాడు ఈ రోప్ వేని కూడా, చాలా మంచిగా అనిపించింది మాకు కూడా. సో ఫస్ట్గా మేము మార్నింగ్ బయలుదేరిపోయాం కాబట్టి మాకు అక్కడ టూ టు త్రీ అవర్స్ పట్టిందండి. అయితే మీకు ఇంకో విషయం ఏం చెప్పాలి అని అంటే అక్క అక్క మహాదేవి కేవ్స్ అని చెప్పేసి కూడా ఈ పాతాళగంగ లోపటి నుంచి వెళ్లాల్సింది ఉంటుంది.
మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉందండి. సో టికెట్ ద్వారా మనము టికెట్ తీసుకుంటే కనుక వాళ్ళు మనకి బోట్లో అక్క మహాదేవి కేవ్స్కి కూడా తీసుకొని వెళ్తారనమాట. సో అక్కడికి తీసుకొని వెళ్ళేసేసి అక్క మహాదేవి అమ్మవారి దర్శనం చేసుకొని కూడా మనకి మళ్ళీ వాళ్ళే బోట్లు తీసుకొచ్చి వచ్చేస్తారు. పాతాళగంగ దగ్గర మనం దింపేస్తారనమాట. కానీ దానికి కొంచెం టైం పడుతుంది, టైమింగ్స్ కూడా ఉన్నాయండి. సో మేము టైంకి వెళ్ళలేకపోయాం కాబట్టి మాకు టికెట్స్ అవైలబుల్ లేకుండే. అండ్ ఇంకో విషయం ఏంటంటే రెండవ అవతారమైన నృసింహ సరస్వతి స్వామి వారు కూడా ఇక్కడే మల్లికార్జున స్వామిలో అంతర్ధానం అయిపోయారు అని చెప్పేసి చెప్తారండి. మనకి గురుచరిత్ర అధ్యాయంలో కూడా ఉంది. సో శ్రీశైలం దగ్గర పాతాళగంగలో ఆయన మల్లికార్జున స్వామిలో లీనమైపోయారు అని చెప్పేసి మనకు గురుచరిత్ర పారాయణం కూడా ఉంది. సో మీరు చదివితే కనుక మీకు అర్థమవుతుంది. ఈ అక్క మహాదేవి కేవ్స్ దగ్గర కూడా నృసింహ సరస్వతి ధ్యానం చేసిన ప్రదేశం కూడా ఉందంట. అక్కడ విగ్రహం కూడా ఉందంట, స్వామివారి విగ్రహం. అది కూడా మేము చూసుకోలేకపోయాము. సో ఇది పాతాళగంగ మాత్రం చాలా వ్యూ పాయింట్, అదంతా మేము చాలా ఎంజాయ్ చేసాము. ఎలాంటి డేంజర్ లేకుండా, ఏ భయం లేకుండా రోప్ వే మాత్రం చాలా బాగుందండి. సో చూస్తున్నారు కదా, పర్ హెడ్ పర్ హెడ్ మనకి అడల్ట్ అయితే ఎయిటీ రూపీస్, చిల్డ్రన్ అయితే సిక్స్టీ రూపీస్ పడుతుంది. Below three to ten years వాళ్ళకి, బిలో త్రీ ఇయర్స్ వాళ్ళకి టికెట్ ఏం లేదండి. సో మేము మాత్రం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఫస్ట్ రోప్ వే ద్వారా మేము కిందికి వెళ్ళిపోయాము. కిందికి వెళ్ళిపోయేసేసి ఆ తర్వాత కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి ఒక one one to two hours అక్కడ టైం స్పెండ్ చేసాము అక్కడ పాతాళగంగ దగ్గర. అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసేసేసి మళ్ళీ సేమ్ రోప్ వే ద్వారా మేము పైనకు వచ్చేసామండి. ఆ తర్వాత మేము దర్శనం చేసుకున్నది వచ్చేసేసి హైదరాబాద్ ఆన్ the వేలో వచ్చేసేసి మనకి పాలధార, పంచదార, హటకేశ్వర్, ఇక్కడ లలితాదేవి పీఠం కూడా ఉంటుందండి. హటకేశ్వర్ మీరు వెళ్ళినట్టయితే ఆ వీడియోస్ కూడా మేము మీకు షేర్ చేస్తాము. సో లలితాదేవి పీఠం కూడా ఉంటుంది ఇక్కడ, అది కూడా దర్శనం చేసుకోండి. ఆ తర్వాత అందరూ తప్పకుండా దర్శనం చేసుకోవాల్సింది వచ్చేసేసి శ్రీశైల శిఖరం అండి. అది కూడా అందరు తప్పకుండా దర్శనం చేసుకోండి. సో భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. ఇలాగే మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. So always for more devotional videos and places please subscribe Praneeth Travelling Diaries. Thank you so much అండి.
సింబలే సింబలే అంబరాలు అందలే హాయిలే.
బల్బలే బల్బలే చేతి కందే మాకు వెండి మబ్బులే.
వెన్నెలమ్మ వేటకొచ్చి ఏనుగమ్మ అంబారీలు.
తేనెలమ్మ తేడుకొచ్చే మల్లె జాజి మందారీలు.